ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరములో కుంభరాశి వారికి అక్టోబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మాసములో కుంభరాశి జాతకులు తమ యొక్క జీవిత భాగస్వామితో ఎంతో అన్యోన్యతగా ఉంటూ కొన్ని కొన్ని మంచి నిర్ణయాలనే తీసుకుంటారు. చక్షుపీడిత అంటే ఏంట్రా అంటే కంటికి సంబంధించినటువంటి కొన్ని సమస్యల నుంచి కూడా పిల్లలు, స్త్రీలు, పురుషులు బయటపడతారు. అలాగే కుటుంబములో ఆనంద ఉత్సాహాలు ఈ మాసములో అధికంగా ఉంటాయి. కుంభరాశి జాతకుల్లో అక్టోబర్ నెలలో కుంభరాశి స్త్రీలు ఎవరైతే వివాహం చేసుకుని గర్భం దాల్చి ఉన్నారో సత్సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఆ సంతానము ఎంతో ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. మనకి సామెత ఉన్నది కదా, గొడ్డొచ్చిన వేళ బిడ్డ వచ్చిన వేళ మనకి బాగుండాలి అని. అలాగా ఒక మంచి కార్యానికి శుభ సమయముగా ఈ యొక్క అక్టోబర్ మాసాన్ని అనుకోవచ్చు. అలాగే శాంతి కర్మలపైన విపరీతమైనటువంటి అవగాహనతో ఉంటారు కుంభరాశి జాతకులు. పిల్లలు, చదువుకునేటువంటి పిల్లలు కూడా మేధాశక్తితో అపారమైనటువంటి విశ్వాసముతో తాము చదివేటువంటి చదువు పైన అపారమైనటువంటి పట్టుదలతో ముందుకు సాగుతారు. క్రీడారంగములో రాణించేటువంటి వారు కూడా కుంభరాశిలో అక్టోబర్ మాసంలో చాలా ఉత్సాహంగా పాల్గొని రాణిస్తారు. పరీక్షా కాలమునందు కుంభరాశి పిల్లలకి చక్కటి మార్కులని పొందేటువంటి అవకాశము పుష్కలంగా గోచరిస్తోంది. శని ప్రభావము మీ మీద ఉండటం చేత ఈ యొక్క మార్పులన్నీ కూడా జరుగుతున్నాయని మీరు గమనించండి. చాలామంది కుంభరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మొన్న జరిగినటువంటి గ్రహణ ప్రభావము చేత కొన్ని అనారోగ్య సమస్యలని, కొంత ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులని, కొంత దుస్వప్నములు, రాత్రిపూట ఈ గ్రహణమైన తర్వాత నుంచి నిద్ర పట్టక కొంతమంది బాధపడుతున్నారు. అటువంటి వారు తక్షణమే నవగ్రహ శాంతిని చేయించుకోండి. అలాగే దేవీ నవరాత్రులలో ఏదైనా ఒకరోజు చండీ హోమాన్ని మీ గోత్రనామాలతో చేయించుకోండి. ముఖ్యంగా వ్యాపారం చేసుకునేటువంటి వారు, వృత్తి ఉద్యోగాల రీత్యా ఎక్కువగా ప్రయాణం చేసేవారు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారు, న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి వారు ఈ కార్యక్రమాన్ని చేసుకుంటం ద్వారా మరింత అభివృద్ధి చెందుతారు. ఈ యొక్క అక్టోబర్ మాసములో ద్వితీయార్ధము పదిహేనవ తారీఖు తర్వాత నుంచి కొంత ఆర్థిక వనరులు అభివృద్ధి చెందుతాయి. దీపావళి అమావాస్య రోజున లక్ష్మీ పూజని తప్పనిసరిగా కుంభరాశి వారు చేసుకోవాలి. అలాగే అమ్మవారిని ఎక్కువగా ధ్యానము చేయండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. బంధుమిత్రుల కలయిక ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక చిన్నపాటి సమస్య చాలా పెద్ద సమస్యగా మీ చుట్టూ అందరూ క్రియేట్ చేసి మిమ్మల్ని భయభ్రాంతులకి గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఆలోచనతో నిర్ణయం తీసుకోండి. మీరు ఎటువంటి శుభకార్యాన్ని చేసినా, ఎటువంటి సత్కార్యాలను చేసినా మీ గురువుని దర్శించి మీ గురువు యొక్క ఆజ్ఞను తీసుకుని గురువు చెప్పినటువంటి మాటలని శిరసావహించి ఆ పనిని చేయండి. విజయము ప్రాప్తి చెందుతుంది. అలాగే మానసిక అప్రశాంతతగా ఉన్నటువంటి కుంభరాశి జాతకులు కొంత ధ్యానము చేయండి. విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని బాగా పారాయణ చేయండి. ప్రతిరోజు కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి శివదర్శనము కానీ విష్ణువు దర్శనాన్ని కానీ చెయ్యండి. ఉద్యోగము లేక బాధపడుతున్నటువంటి కుంభరాశి జాతకులకి సదవకాశాలు వస్తాయి. స్థానచలన ప్రభావము చేత విదేశాలలో ఉన్నటువంటి కొంతమందికి కొంత స్థాన చలన ప్రభావం కూడా కనబడుతుంది.
కాబట్టి అమ్మవారిని బాగా ధ్యానము చేయండి. దుర్గా సప్తశతి యాగములో పాల్గొనండి. ఈ సప్తశతి యాగము శుభంకరి దేవస్థానంలో మనకి సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి ప్రారంభమవుతుంది. అక్టోబర్ రెండు వరకు నవరాత్రుల్లో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే వంద, వంద సార్లు చండీ పారాయణ, పదివేల సార్లు చండీ మూల మంత్ర జపము, హోమము, అలాగే పది సార్లు దుర్గా సప్తశతి హోమము నవరాత్రులలో మన గోత్రనామాలతో జరుగుతాయి. ఆ కార్యక్రమంలో మీరు పాల్గొనండి. మీ గోత్రనామాలను నమోదు చేసుకోండి. దానికి కుదరని పక్షాన మీ ఇంట్లోనైనా సరే అమ్మవారిని మీరు ఆరాధన చేసుకోండి. గోవుని దత్తత తీసుకుని పోషించమని ఎంతో కాలముగా కుంభరాశి వారికి చెప్తున్నాం. కొంతమంది ముందుకు వచ్చారు, కొంతమంది చూసి కూడా ఊరుకుంటున్నారు. గోవుని మీరు పోషించడం ద్వారా అపారమైనటువంటి శక్తిని సంపాదించుకోగలుగుతారు. ముఖ్యంగా పూర్వజన్మ పాపాలని కడుక్కోగలుగుతారు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహపూరితమైనటువంటి బాధల నుంచి కుంభరాశి వారు బయటపడి విజయప్రదమైనటువంటి జీవనాన్ని పొందాలి అని చెప్పి ఆశిస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఈ ద్వితీయార్థము కానీ ప్రథమార్థములు అంటే అక్టోబర్ ఒకటి నుంచి నెలాఖరు వరకు ప్రతిరోజు కూడా మానసిక ప్రశాంతత లేనటువంటి వారు శివదర్శనము, విష్ణు దర్శనాన్ని చేయండి. నమ్మకంతో ఉండండి. ఎన్నో కష్టాలని దాటారు, ఇవేమీ కష్టాలు కాదు. ఈ మాసము సులభమైనటువంటి మాసముగా మీ అందరికీ చెప్తున్నాను. దేవి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషోజహి. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండు వరకు దేవీ నవరాత్రుల్ని మనం శరన్నవరాత్రుల్ని ఆచరణ చేసుకుంటున్నాం. ఈ యొక్క శరన్నవరాత్రుల్లో అత్యంత విశేషముగా శ్రీ శుభంకరి దేవస్థానం పీఠంలో శతచండీ యాగాన్ని చేస్తున్నాం. శత అంటే వంద, వంద సార్లు దుర్గా సప్తశతి పారాయణని చేయిస్తూ మరియు ప్రతిరోజు కూడా ఒక వెయ్యి సార్లు అమ్మవారి యొక్క మూల మంత్రంని జపము, హోమాన్ని ఆచరణ చేయిస్తూ, అలాగే ఈ పదకొండు రోజులు కూడా ప్రతిరోజు చండీ హోమాన్ని చేస్తూ శతచండీ యాగాన్ని మనం ఆచరణ చేస్తున్నాం. ఇది చాలా విశేషమైనటువంటి యజ్ఞం. ఎందుకంటే అమ్మవారి శ్లోకంలో చెప్పినట్టుగా విధానంగానే దేవి అమ్మవారి యొక్క అనుగ్రహం మన మీద ఉంటే సకల సౌభాగ్యాలు, సకల విద్యలు, సకల లక్ష్మీ కటాక్షములు మనకి ప్రాప్తి చెందుతాయి. మనకి ఉన్నటువంటి అంతఃశత్రువులు, బాహ్య శత్రువులు కూడా ఈ యొక్క యజ్ఞము ద్వారా నివృత్తి అవుతారు. రాజకీయ పరంగా కానీ, న్యాయ వ్యవస్థతో పోరాటము కానీ, లేకపోతే భూ సంబంధిత విషయాలలో ఇరుక్కున్నా కానీ, లేకపోతే కుటుంబ కలహాల నుంచి కానీ, అలాగే వ్యాపారములో కానీ ఉద్యోగములో కానీ ఉన్నటువంటి చికాకులని మనము తొలగించుకోవాలి అంటే గనక ఏకైక బ్రహ్మాస్త్రము ఏమిట్రా అంటే చండీయాగం. అందుకనే అన్నారు కలో చండీ వినాయకం. కలియుగములో చండీ అమ్మవారిని ఆరాధన చేసిన, గణపతిని ఆరాధన చేసిన ఇట్టే మనం అనుకున్నటువంటి కార్యాలన్నిటినీ కూడా మనము సిద్ధింప కలిగించుకోగలుగుతాం. ఇది ఒక సులభతరమైనటువంటి అవకాశం మానవులకి. ఎందుకంటే సామూహికంగా ఈ యాగం జరుగుతోంది. మీరు కూడా ఈ యొక్క యాగంలో పాలు పంచుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇతర వివరాలకి కింద కనబడుతున్నటువంటి నెంబర్ని సంప్రదించి మీ యొక్క గోత్రనామాలని నమోదు చేసుకుని అమ్మవారి అనుగ్రహం పొందండి. అమ్మదయ్య ఉంటే అన్నీ ఉన్నట్టే. జై శుభంకరి.